జై సద్గురు మహారాజ్ కి జై, సద్గురు మహారాజ్ కి. సమరసనిర్మలాత్మతీత శంకర రామారాయ సద్గురు స్వాముల వారి యొక్క ప్రియ శిష్యులైనటువంటి దృ దృశ్యాతీత మాణిక్యాలరావు గారు వారి దంపతులచే స్వగృహమునందు నిజగురు PUJA ఆరవ వార్షికారాధన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా, ఏది ఇక్కడ ఈ వేదికపై ఆశీనులైనటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ద్వాదశి వందనాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఈ PARIPURNA BHODHA అనేది ఒక రెండు ముక్కల్లో నేను మామూలు చెప్పి, మరి పెద్దలు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మామూలు మాట్లాడాలి. సమయం ఇప్పుడు ఎంత అయిందనంటే
పది నిమిషాలు రెండు
రెండు కదండి. అంటే మనం ఇంకొక రెండు గంటల వరకు ఇక్కడ కాలక్షేపం చేయడానికి అవకాశం ఉంది, సమయాన్ని మనం వినియోగించుకున్నట్లయితే. అండ్ ఇప్పుడు మనకి ఈ శివరామ దీక్షిత అనేటువంటిది అంతకు ముందు ఉన్నటువంటి మతాలు కానీ ఇతర సిద్ధాంతాలను కానీ వ్యతిరేకించి వాటిని అన్నింటినీ కూడా వారితో ఆ మత ప్రవక్తలతో కానీ మత సిద్ధాంతాన్ని దాన్ని కానీ దాన్ని వ్యతిరేకిస్తూ చివరికి మామూలుగా తీసుకొచ్చినటువంటి సిద్ధాంతం ఏదైతే ఉందో విలక్షణమైనటువంటిది ఏంటి ఈ శివరామ దీక్షిత. దీంట్లో చెప్పబడినటువంటి విషయం ఏమిటంటే జనన మరణ జనన మరణ రహిత సిద్ధాంతము అని చెప్పేసి అంటాడు. అంటే జనన మరణాలు లేనటువంటి మార్గము. అంటే జనన మరణాలు లేనటువంటి మార్గము అని అంటే జనన మరణాలు లేనటువంటి ఒక వస్తువు ఏదో ఉంది, ఆ వస్తువుని తెలుసుకుంటే ఈ జనన మరణములతో కూడుకున్నటువంటి దీనికి ఈ జనన మరణాలు లేకుండా పోతాయి సుమా అని చెప్పేసి అని ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని పాదుకు మామూలు చేసి మన అందరికీ కూడా అందించినటువంటి ఒక సలివిడి ముద్ద మనకి. అంతే తప్ప మనం ఏమో మామూలుగా ఇందులో పడి పరిశోధించలేదు. అందుకని ఆయన ఇక్కడ ఏం చెప్తున్నాడు అని అంటే ఆత్మాతీతం కేవలాత్మ దేహో నాస్తి కదాచన అస్తి నాస్తి కో వేద నిర్ణయో నాస్తి సర్వదా. అంటే ఏ నిర్ణయము లేనటువంటి తత్వం ఏదైతే ఉందో దాని కడ వరకు కూడా దాని దాని వరకు కూడా ప్రయాణం చేసేటువంటి దారి మనకి మామూలుగా చూపించారు. రెండవది విద్యాంతం బ్రహ్మ విద్యాంతం వార్తికాంత మగోచరం పూర్ణబోధ ప్రవక్ష్యామి శృణు శిష్య మహోత్తమం. అన్ని బోధనలకెల్లా రాజబోధ అయినటువంటి ఈ యొక్క శివరామ దీక్షిత సాంప్రదాయానికి చెందినటువంటి ఈ దీక్ష చేయాలనే సిద్ధాంతం ఏదైతే ఉందో అది ఉత్తమమైనటువంటిది ఈ PARIPURNA BHODHA. ఆ BHODHA గురించి చెప్పే విషయాలన్నింటినీ కూడా మనకి సిద్ధాంతంలో తెలియజెప్తున్నారు. కాబట్టి శిష్య దీనిని శ్రద్ధగా ఆలకించు అని చెప్పేసాను. విద్య దాని చివరికి వెళ్తే బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్య ఇప్పుడు సకలం అంతా కూడా పరిపాలనతో ఉంది, ప్రప సర్వ ప్రపంచాన్ని అంతటిని కూడా. ఆ బ్రహ్మ విద్యను కూడా కాదని ఏంటి తీసుకొచ్చినటువంటి సిద్ధాంతం ఏదైతే ఉందో PARIPURNA సిద్ధాంతం. ఇది అషామషిగా ఊరికే మామూలుగా రాదు అని అంటాడు. కారణం ఏమిటంటే చాలా మందికి ఒక భ్రాంతి ఉంది, ఒక భ్రమ ఉంది. ఏమిటంటే గురువుగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక నెల రెండు నెలల్లో కూర్చుని వాళ్ళు బావమర్దం లేకపోతే వాళ్ళ బావగారు, వాళ్ళ మామగారు, లేకపోతే వాళ్ళ మామ మేనగారు అని వాళ్ళు గురువుగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏదో నాలుగు విషయాలు మామూలు నాలుగు రోజులు పది రోజులు మామూలుగా వెళ్ళిన తర్వాత, అయ్యా ఆ అమ్మాయి మీ దగ్గర ఉపదేశం పొందాలనుకుంటుంది అని చెప్పేసానంటే, ఏంటి ఉపదేశం ఇవ్వడమే ఒక రకంగా తప్పది. ఎందుకు అనంటే ఉపదేశం అనేది ఉపదేశం అనేటటువంటిది ఒక పరిపక్వత వచ్చిన తర్వాత ఉపదేశం ఇవ్వాలి. అంటే శ్రీకృష్ణ పరమాత్మ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా, పన్నెండు సంవత్సరాలు గోటుగొడ్డ పెట్టుకుని ఆయనకి సేవ చేస్తే మనం చూసామో సత్యం తెలియదు. మనకు తెలిసినట్టు పెద్దలు చెప్పినటువంటి విషయం, గోటుగొడ్డ పెట్టుకుని ఒక మహారాజు మా రాజయోగంలో ఉన్నటువంటి వ్యక్తి, ద్వారకా నగరానికి ప్రభు అయినటువంటి వ్యక్తి, సర్వ సౌఖ్యాలు కూడా అనుభవిస్తున్నటువంటి వాడు, అష్టాదశ మహాభ ఎనమంది భార్యలు, అష్టభార్యలు, పదహారు వేల మంది గోపికా స్త్రీలు ఉండి అత్యంత సుఖాన్ని రాజయోగాన్ని అనుభవిస్తున్నటువంటి వ్యక్తికి దీని అవసరం కలిగింది కాబట్టి ఆ రాజ్యాన్ని సుఖాన్ని కూడా రెండింటిని కూడా త్యాగం చేశాడు ఆయన. త్యాగం చేస్తేనే ఈ అచల BHODHA అనేది ఇది ప్రాప్తమైంది. అర్థమైందంటే త్యాగం అంటే అక్కడ అర్థం ఏంటంటే, మనం కిరాణా కొట్టు దగ్గరికి వెళ్ళాం, ఒక కేజీ చింతపండు కావాలి, ఇంకో కేజీ బెల్లం కావాలి. ఏమంటే ఒక కేజీ చింతపండు కేజీ బెల్లం ఇవ్వమండి అంటే వాడు పట్టుకొచ్చి అక్కడ పెట్టాడు. మనం ఏమి ఇవ్వాలి? వాడు ఊరికి ఇచ్చేస్తాడా? మన దగ్గర డబ్బులు, మన మన శ్రమ ఏదైతే ఉందో, మన శ్రమపడి సంపాదించుకున్నట్టు డబ్బు ఏదైతే ఉందో దాని విలువ కట్టి ఆ డబ్బుని వాడికి త్యాగం చేసి, మన డబ్బుని మనం త్యాగం చేస్తే వాడి దగ్గర ఉన్న వస్తువు మనకి లభిస్తుంది. అట్లాగే ఆ సేవ చేసి లభ్యత లభ్య లభ్యత పొందినటువంటి సిద్ధాంతమే ఈ PARIPURNA సిద్ధాంతం. అర్థమైందండి? అంచేత దీని గురించి ఒకవేళ ఉపదేశం చేసిన తర్వాత ఉపదేశం చేసిన తర్వాత ఉపదేశంలోనే మామూలుగా మళ్ళా సూచన అనేటువంటిది ఒకటి ఉంది. ఆ సూచన అంటే పరోక్షంగా ఉన్నటువంటి ఆ తత్వాన్ని ప్రత్యక్షంగా తెలియజెప్పడం, తెలియజెప్పడం అంతే తప్ప అది వస్తువు కాదు కాబట్టి చూపించడానికి సాధ్యం కాదు. అంచేత దాన్ని అట్లాగా సూచన ద్వారా శిష్యుడికి మామూలుగా చూపించ మామూలు తెలియజెప్పిన తర్వాత వాడికి ఆ అంటే ఈ అచల సాంప్రదాయం అనేటువంటి పాఠశాలలో వాడికి సీటు దొరికిందనమాట. ఇప్పుడు అంతే కదా, అదే గొప్పవాడు కాదు. అంటే గురువు దగ్గరకు వెళ్ళి గురు సూచన చేసి ఆ సూచన ఎప్పుడైతే ఉపదేశాన్ని పొందాడో ఆ గురుకులంలో వాడికి ప్రవేశం దొరికింది. అంటే ఒకటో తరగతి. అక్కడ నుంచి వాడు నేర్చుకోవాలి. అంటే ఈత నేర్పాడు పాపం గురువు కొంచెం. ఆ ఈత నేర్పిన తర్వాత నేను ఇంకో గోదావరిలోకి వెళ్తాను, నాదే నాకు కూడా రావాలి అని అనుకోవడం ఇంకా అయింది. ఎందుకంటే అక్కడి నుంచి ప్రయత్నం ఎవరిది? మనది. అలాగా ప్రైమరీ పాఠశాలలో జాయిన్ అయిన తర్వాత ఆ ఉపదేశం పొందిన తర్వాత వాడు నెమ్మ నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా ఐదో తరగతి, పదో తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ ఇవన్నీ చదివి యూనివర్సిటీకి వెళ్ళిన తర్వాత, యూనివర్సిటీ అంటే అర్థమేంటమ్మా, ఆ విద్యలన్నీ కూడా నేర్చుకున్న తర్వాత అప్పుడు వాడికి దీక్షానామం ఇవ్వాలి. మరి ఊరికి దీక్షానామాలు పడి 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 పడిపోయి మామూలుగా దీక్షానామాలు వెళ్ళిపోతున్నాయి పూర్వమంటారు ఏంటి. అంచేత ఆ గురు పరంపర మనకి ఎక్కువైంది. అలా ఇవ్వద్దని నేను చెప్పను, కానీ నా అది నా వరకు నేను చెప్పడం అది నాకు కరెక్ట్ కాదు ఇది. అంటే ఆయా గురువులు వారి దగ్గర ఉన్నటువంటి శిష్యులు వారి యొక్క ప్రజ్ఞను అనుసరించి నేను ఎట్లాగైతే నా గురువు ద్వారా ఈ దీక్షానామాన్ని పొందానో నా శిష్యుడికి కూడా వాడి కూడా వారి యొక్క ప్రజ్ఞను అనుసరించి దీక్షానామం అనేటువంటిది గురుస్థానం. ఆ గురుస్థానానికి ఉన్నటువంటి లక్షణాలన్నీ ఉండాలి. దానికి కావాల్సినటువంటి మెటీరియల్ అంతా కూడా వారి దగ్గర ఉండాలి, సామాను. ఆ సామాను లేకపోతే ఇప్పుడు నేను వచ్చానంటే ఇక్కడికి మన గురువుగా కూర్చున్నాను, కూర్చొని మామూలు ఏవో రెండు విషయాలు మాట్లాడి మనకి మాకు చెప్పండి అంటే ఆ మెటీరియల్ మా దగ్గర ఉండాలి కదా, ఎంతోకంత మీ దగ్గరైనా మా దగ్గరైనా ఉండాలి. అది ఏంటి, అది కొంచెం అవతల వాళ్ళకి మనం చెప్పగలిగే స్థితిలో మనం ఉండాలి. అప్పుడు దీక్షానామాలు అనేవి ఇవ్వాలి. ఆ దీక్షానామం గురించి ఒక ఆయన మాట్లాడాడు, చాలా సవక ఇచ్చేస్తున్నారండి, కానీ నేను ఎలా మాట్లాడుతున్నానని చెప్పి మీరు అన్ని అనుకోవద్దు. ఒకవేళ నేను ఆలోచించి నా దగ్గరకు వచ్చినటువంటి పిల్లవాడికి ఉపదేశం చేసిన తర్వాత వాడికి ఎక్స్పీరియన్స్ కొంచెం అనుభవం వచ్చిన తర్వాత ఈ దీక్షానామం ఇద్దారని అనుకునేటప్పటికీ మా గురువుగారు దీక్షానామం అంటే ఇస్తా లేదండి, అంచేత పక్క వాడి దగ్గరికి వెళ్తే ఆడు నేను ఇచ్చేస్తాను రమ్మంటున్నాడు దీక్షానామం. ఎందుకు దీక్షానామం అంటే ఇంకా అది మరి వాళ్ళు అది వాళ్ళకే తెలియాలి. అంచేత ఇటువంటి బోధను చౌకబారు బోధగా మనం చూడవలసిన పని ఏం లేదు. ఎందుకనంటే ద్వైత ద్వైత విశిష్టాద్వైత సిద్ధాంతాలని ప్రక్కన పెట్టి అందులో చెప్పినటువంటి ఏదైతే ఉందో ఎరుక మహత్యము ఏదైతే ఉందో దాన్ని తృణప్రాయంగా తీసిపారేశారు. ఎందుకంటే ఒకప్పుడు ఈ శరీరానికి విలువ ఉండేది కాదు.
శరీరము ఎప్పుడు కూడా విలువ లేక విలువ లేకుండా నీచమైనటువంటిది, దుర్గంధమైనటువంటిది, పురుగులు పట్టింది. ఏంటి ఇది ఎందుకు పనికిరాదు, ఇది మామూలుగా నేనేనే మామూలుగా వస్తే ఎప్పుడైతే దాంట్లో పోయిందో ఈకి దీనికి మామూలుగా పురుగులు పట్టడం తప్ప నాశనం అయిపోవడం తప్ప దీన్ని తీసుకెళ్లి కాల్చి పారేస్తారని చెప్పేస్తే అతి నీచాతి నీచంగా మాట్లాడినటువంటి ఈ శరీరానికి ఒక సంయోగం కల్పించింది ఈ సిద్ధాంతం. మీరు గ్రహించాలి మీరు. ఎందుకనంటే అధిక ప్రాగబ్ధ చరమార్థ యోగములకు సంయోగమైన BHODHA వింటిని అంటాడు. ఈ రెండింటిని కూడా సంయోగం చేసింది. సంయోగం చేయడం వల్ల ఈ శరీరానికి ఒక విలువ ఏర్పడింది. అంతకుముందు ఏమన్నారు? పాంచభౌతికంబు భవన్ పాంచభౌతికంబు పసలేని దేహంబు లోపలనంతటా రోయరోత నరములు శల్యములు నవరంధ్రములు మాంసకండంబులు గల మైల తిత్తి అంతేనా? తాళలేదాకలి దాహములకు బలువైన ఎండ వానలకు వార్వలేదు, తాళలేదాకలి దాహములకు సర్వరోగములకు సంప్రాప్తమయ్యుండు నిలువదశిరంబు నీటి బుడగా బొడ్డిలో ప్రాణములు పోయినంతనే వెనుక కాటిగేదాని కొరగాదు గుడ్డిగవ్వకైనా. ఎవరు చెప్పినా ఈ మాటలు చెప్పారు ఈ శరీరం గురించి. భగవద్గీత కూడా ఏం చెప్పింది? అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత నిత్యం సన్నిహితో మృత్యు కర్తవ్యం ధర్మ సంగ్రహ. ఈ శరీరం ఉండగానే చక్కబెట్టుకోమన్నాడు. అంచేత ఈ శరీరం ఉండదు అని చెప్పింది. ఏది ఉంటుంది శాశ్వతంగా అంటే శరీరాన్ని ఆనుకునే అంతర్యామైనటువంటి ఆ చైతన్య స్వరూపము ఏ దేని వల్ల అయితే శరీరానికి ప్రకాశం కలుగుతుందో ఆ ప్రకాశమే సత్యం తప్ప ఆ ప్రకాశం ఉన్నటువంటి ఈ గుడి సత్యము కాదు అని చెప్పేస్తాడు. ఇప్పుడు ఆ గుడిని ఆ చైతన్యాన్ని రెండింటిని ఏకం చేసింది శివరామ దీక్షితుడు.
మహారాజ్
దీనికి విలువ వచ్చింది. అంటే ఎంత మామూలుగా చెప్తూ గొప్పగా చెప్తున్నటువంటి ఆ చైతన్యం ఏదైతే ఉందో అది ఆత్మ అంటావో, సాక్షి అంటావో, ఇంకోటి అంటావో, పరమాత్మ అంటావో, అది నువ్వు పెట్టుకున్నటువంటి పేరు. దాన్ని ఈ శరీరం లేకుండా మొక్కలమని
ఉపాధి మినహా బ్రతుకులేదు.
ఏంటి దీని అవసరం కావాలి, దీని అవసరం లేకపోతే దాన్ని బతుకులేదు. అంచేత దాన్ని దీన్ని వేరు చేసి చూడకు సుమా. అంటే పలుకున కలిగిన అర్థము పలుకుని విడనాడి నిలబడి చోటు ఇంకేది అంటాడు. ఒక ఒక మాటకి అర్థం ఉందనుకోండి, ఆ అర్థం వేరును ఆ మాట వేరు అవుతుందా? ఆ మాట అర్థము రెండు ఒకటే. అలాగే తెలివి శరీరము రెండు ఒకటే. ఆ తర్వాత ఇంకా ఇప్పుడు తెలివి శరీరము రెండు ఒకటైతే వీటితో కూడుకున్నటువంటిదే జగం.
అర్థమైందమ్మా? అంచేత ఇట్లాగా ఎందుకంటే అందుకే గురువు కూడా కొంత మనం ప్రతి దాన్ని కూడా వేదాల్లో ఏముంది, ఉపనిషత్తుల్లో ఏముంది, దిక్కుమాల దానిలో ఏముంది అని చెప్పేసి మనం అనుకున్నంత మాత్రాన్ని అందులో ఉన్నదేదో ఉంటుంది. ఏంటండి ఆ ఉన్నదాని సంగతి కూడా నువ్వు తెలుసుకో. కొంచెం తెలుసుకుంటే నీకు ఇంకా నీకు మామూలుగా ఇది చక్కగా నీకు విషయం అర్థమవుతుంది కదా. మరి దాన్ని తెలియకుండా మామూలుగా అదేమీ లేదు, అది అందులో అందులో అంతా ఉట్టిదే. ఇప్పుడు గురుగీత ఏ ఏ పురాణంలో ఉందంటున్నాడు? స్కంద పురాణంలో. పురాణాలు ఏంటమ్మా? పద్దెనిమిది పురాణాలు. మరి పురాణాల సంగతి తెలియాలి కదా. ఏమి తెలియకుండా ఏంటి ఆ పురాణాలు ఉట్టి, ఆ వేదాలు ఉట్టి, అయ్యుట్టి, ఆడుట్టి, ఈడుట్టి అంటే అయిపోతాయి ఏంటమ్మా? ఉట్టిదని ఎప్పుడు తెలిసింది నీకు? ఇదిగో ఇక్కడికి వచ్చిన తర్వాత, గమ్యానికి వచ్చిన తర్వాత, నీ లక్ష్యాన్ని చేరిన తర్వాత. అంచేత ఆ లక్ష్యం నెరవేరడానికి, ఆ లక్ష్యం తెలియడానికి నేను రెండు వందల తొంభై కందార్థాన్ని మీకు నేను అందించాను. ఇంకా తలతెక్క పెట్టుకుని అక్కడ ఇక్కడ ఇక్కడ ఆ గ్రంథాలు ఈ గ్రంథాలు అని చెప్పేసి అని అక్కడికి వెళ్ళి మళ్ళీ ఒకటి, ఇక్కడికి వెళ్ళి ఒకటి తడుకోవాల్సిన పని ఏమి లేదు. అర్థమైందమ్మా? అది తెలియాలి అంటే ఏ పురుషుడు గురువర్యుని శ్రీపాదము పట్టలేదు, సేనుగ నాతండి పుస్తకము చూసిన ఏ పట్టును నిలువకైగు ఇది నిజమయ్యా ఓ జన్ ఓ నరులారా మీ మది తెలియరా, ఈ పరమ గోప్యము ఎవరెరుగ రోరయ్యా, నా పలుకు మదిలోన నాటిన వారికే ఇది నిజమయ్యా అంటాడు. అంటే గురువు నోటంటా వచ్చినటువంటి విషయం ఏదైతే ఉందో, గురు వక్త్ర జనితము శుద్ధులు వృత్తి వినుము ఏ ప్రొద్దుది బహు బుద్ధి సుమ్మి పుట్టినందులకు గురు చరణము పట్టినందులకు. అంచేత ఈ విధంగా ఆచరణ ఆచరణ ఉండాలి, పరిశోధించాలి అనేటువంటి మాటలు ఎవడ పరిశోధించుకుంటే ఇక్కడ కూర్చో ఎవడ కూర్చోడు. మీకు అది ఆచరణ లేకుండా ఎవడెక్కడికి వచ్చి కూర్చోడు. ఇరవై మైళ్ళు ముప్పై మైళ్ళ దూరం నుంచి ఆటోలు మామూలు కట్టించుకుంటూ వస్తున్నా, ఇక్కడ ఈ పూజకు వచ్చారంటే ఆచరణ ఉండి వచ్చారా, ఆచరణ లేకుండా వచ్చారా? ఎంతసేపు మాట్లాడితే ఆచరణ ఉండాలా, అది ఉండాలి, ఇది ఉండాలి. ఆచరణ ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చాం. ఆచరణ లేకపోతే ఇక్కడ రావాల్సిన పనేం లేదు కదా. ఏంటండి? అంచేత ఆ ఆ పదాన్ని మనం గడి గడిగడికి ఉపయోగించి మనల్ని మనల్ని కించపరచుకోవద్దని చెప్పేసి నేను మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ, అందరూ కూడా ఏంటి ఆ గురువు యొక్క పరంపరలో ప్రయాణం చేసి ఆ లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని పొందాలని చెప్పేసి పొందుతారని పొందారని ఏంటి చెప్తూ నేను మరి నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఏంటి నాలుగు విషయాలు మీ ముందర మాట్లాడుకునేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి మాణిక్యాలరావు గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా వారి యొక్క పరంపర ఆ పైన ఉన్నటువంటి గురుదేవులు దంతులు జగన్నాథ స్వాములు వారి పరంపరలో వచ్చినటువంటి వారందరికీ కూడా అభివందనాలు తెలియజేస్తూ, ద్వాదశి వందనాలు తెలియజేస్తూ, జై సద్గురు మహారాజ్కి.